ఎవరికి హానికరకుండా అది ఎవరి బలవాలి ఇంకో విషయమా దీన్ని వంట చేసినట్లయితే మన వంటగదిలో మిగిలిపోయినటువంటి అన్నం కూడలు కానివ్వండి ఆరు వస్తువు పాడే వస్తుంది ఇంక బయట పెట్టండి ఉడిచిన కసువు కానీ ప్లాస్టిక్ కానివ్వండి అక్కడెక్కలు కానివ్వండి చాక్లెట్స్ కానివ్వండి షాంపూ కవర్లు కానివ్వండి ఇలా ఇలాంటి కొన్ని చెప్పలు వేయాలి మూడు అబ్బాలు పెట్టండి దీన్ని తోడకి ఎవరికి తప్పలకి అందకుండా చాలా జాగ్రత్తగా పెట్టాలి కాని అబ్బాలు వేయాలి దయచేసి మీరందరూ అందరూ కూడా ఈ రకంగా చేసి ఇస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాసం Thank you రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి నెల కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది జబ్బులు రావడానికి ప్రధాన కారణం మన పరిసరాలు మన ఇంటిని శుభ్రపరచుకున్నా మన పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల దోమకాటుకు గురి ఎన్నో రకాల డిసీజులు ఈ మనం వంశ మన శరీరానికి వస్తున్నాయి డెంగ్యూ కావచ్చు కుత గున్యా కావచ్చు ఇటీవల మనం చూసినటువంటి కరోనా కానీ ఇవన్నీ కూడా పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల వచ్చినటువంటి చెప్పలే మనలో రోజు రోజుకి ఇమ్యూనిటీ పెరిగిపోతుంది తగ్గిపోతుంది కారణం మనం ప్రజలమైనటువంటి మనం శ్రమకి కష్టపడే తత్వాన్ని వదులుకున్న వల్ల శారీరక శ్రమకి మనం ఓర్లు కావడం వల్ల ఈ రోజు మనకు సెన్సిటివ్ అయిపోయాం కూడా కాబట్టి చిన్న విషయం అయినా జబ్బులు వచ్చేటువంటి పరిస్థితుల్లో మన పరిసరాలు కూడా మనం శుభ్రపరచుకుంటే తప్పకుండా మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశంతో ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడవ శనివారం నెలలో మూడవ శనివారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక నియోజకవర్గానికి వచ్చి ఆయన కూడా ప్రజలకు మెరుపుల దిశలో ప్రజల పరిచే దిశలో ఈరోజు ఆయన కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మన కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మన జీవితాల కోసం మన ఆరోగ్యంగా ఉండడం కోసం గడుగు కట్టడం నారా చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి జరగడం మనందరి అదృష్టం వారి మన మనందరం కూడా పాటిస్తే మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉంటాం మనమంటూ సుఖంగా జీవించగలిగితే మన బిడ్డలకి మంచి లైఫ్ అందించగలం మన కుటుంబాన్ని మనం పోషించుకోగలం మనం సుఖంగా జీవించేదానికి అవకాశం ఉంటుంది అందుకని ఈ సందర్భంగా మేము మన అందరినీ కోరుకునేది మనకు కావాలని మనం ప్రేమిద్దాం మనం కావాలని మనం ప్రేమించడం అంటే మన ప్రాంతాన్ని మనం ప్రేమించాలి మన ప్రాంతాన్ని ప్రేమించడం అంటే మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోవాలంటే అదే మనం కావలించే కృతజ్ఞత కావలి ఈరోజు ఒకప్పుడు ఈ ప్రాంతంలో తొట్టి ఉంది ఈ తొట్టిలో చెప్పం దానికి సంబంధించిన చెత్త ఎత్తే వాళ్ళు రాకపోతే అందులో కుక్కలు వచ్చి వాళ్ళు చదివితే ఈ ప్రాంతం అంతా కాగితాలమయం చెత్తమయం మీ అందరి కోసం మన కావలి కోసం ఈరోజు కొత్తగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ చుట్టే బ్రీఫ్ కేసు లాంటి బీరువాళ్ళ లాంటి ప్రాధాన్యత పెట్టి మీ చెత్త పెడితే ఏ టైంలో అయితే పాటరావు అధికారులు వచ్చి డాక్టర్లు వేసినప్పుడు మళ్ళా బిల్లులు అక్కడే పెడతారు మళ్ళీ మీకు ఖాళీగా ఉన్నప్పుడు మీరు తెచ్చి పెట్టినా శానిటేషన్స్ అందిస్తే వాళ్ళు దాంట్లో భద్రపక్క గాలికి కానీ కుక్కలకు కానీ లేదా బందులకు కానీ అవకాశం లేకుండా ఎండి కాబట్టి ఎవ్వరికి కూడా చెత్త రోడ్డు మీద రాకుండా చేసేదానికి కార్యక్రమాన్ని కావులను ప్రారంభించడం జరిగింది ఇదంతా కూడా కావులు ప్రజల కోసం కావలే జీవించే ప్రజల కోసం చేస్తున్న పథకం ఇది అమలు చేయాలన్నా ఇది సక్సెస్ అవ్వాలన్నా ముఖ్యంగా మా తల్లు లేదు మహిళా తల్లి చేతుల్లోనే ఉంటుంది ఇది బాగా జరుగుతుంది అంటే మీరిచ్చే ప్రోత్సాహం బట్టే ఈ పథకం బాగా సక్సెస్ అవుతుంది మేము అధికారులుగా కావలిలో మీకోసం దాదాపు మూడు వందల డెబ్బై ఐదు మంది దీనికోసం ఉద్యోగాలు చేస్తున్నారు నిధులు చిమ్మే కాడి మట్టి మట్టించే కాడి తీసిపోయి చెత్తలు తీసిపోయి దూరంగా పెట్టే కానిచ్చి అన్నిటి కోసంగా నిరంతరం మూడు వందల డెబ్బై ఐదు మంది అంటే నెలకి అరవై లక్షల రూపాయలు చెల్లించి ఈ రోజు మనం కావాలని శుభ్రపరిచేదానికి ఇంతమంది అధికారులు మీకు పనిచేస్తున్నప్పుడు ఇంకా కూడా మీరు ముందుకొస్తే ఇంకా పెంచిన మన కాముని మనం శుభ్రపరచుకునే దాంట్లో ఎమ్మెల్యేగా ఎప్పుడు మీకు అండగా ఉంటానని నేను సిద్ధంగా ఉన్నా మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకుందాం తప్పకుండా మాత్రం కలిసి నడవండి అధికారులు మీతో మమేకం అవుతారు ఈధులు చెమ్మే వాళ్ళు మీతో మమేకమవుతారు ఎక్కడ కూడా దయించి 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 ఆనందంలో చెత్తం తీసిపోయి అక్కడ మీ ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉండే దాంట్లో కలిసితే ఆ స్మెల్ మళ్ళీ మీరే పేలుస్తారు దాని ద్వారా మీరే ఆరోగ్యాన్ని కోల్పోవడం జరుగుతుంది ఖాళీ ఉంది కదా చెత్త పోస్తే ఆ చెత్త మన జీవితాన్ని నాశనం చేసేదానికి నాంది పలుకుతుంది మన జీవితాన్ని మనమే నాశనం చేసుకోవడానికి నాంది పలుకుతున్న విషయాన్ని గుర్తు మీకు ఇచ్చిన బిల్స్ మూడు రకాల బిన్నులు ఉన్నాయి విష పదార్థాలకు సంబంధించినటువంటి బిల్లు అంతా కూడా ఈ రెండు దాంట్లో వేసుకోండి అంటే ఎక్స్పైరీ టాబ్లెట్లు లేదంటే ఇంకా ఇతర ఇతర విషవాయువులు వచ్చేటండి అన్నానికి సంబంధించి కూరగాయలు కుళ్ళు పోయే వస్తువులు కావచ్చు లేదు కుళ్ళిపోయిన అన్నం కావచ్చు చనిపోయినటువంటి సాంపార్లు కావచ్చు అటువంటి పదార్థాలు కావచ్చు అవన్నీ కూడా మీరు అంటే మీ సిగ్గుల్లో పోసుకోకుండా ఈ సుగుల్లో పోసుకుంటే మన బుద్ధిమతులు పిల్లయితే చురుగులు పిల్లయితే మన ఆ పురుగులే అల్ల వచ్చి మీరు ఇతర ఇతర అన్ని కూడా పరిధి ఈ కావాలి మీకోసం మూడు వందల డెబ్బై రోజు కూతుల వాళ్ళు మూడు వందల డెబ్బై ఆరు మంది అధికారులు మీకోసం నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు తప్పకుండా మన కావాలి